గత 3 రోజులుగా విద్యుత్ సరఫరా లేక పంటలు ఎండిపోతున్నాయని రాయదుర్గం పట్టణ శివారులోని పైతోట ఏరియాకు చెందిన పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం ఉదయం రైతులు పట్టణంలోని విద్యుత్ కార్యాలయానికి చేరుకుని ధర్నా నిర్వహించారు. 3 రోజులుగా ఎందుకు విద్యుత్ సరఫరా లేదో కూడా అధికారులు చెప్పడం లేదని మండిపడ్డారు. ఫోన్ చేస్తే ఫోన్లు కూడా ఎత్తడం లేదని రైతులు తెలిపారు. సుమారు 100 మంది రైతులకు సంబంధించిన పంట పొలాల్లో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో పంటలు ఎండిపోయే పరిస్థితి నెలకొందని ఆవేదన చెందారు. తక్షణమే విద్యుత్ సరఫరా పునరుద్ధరించి తమ పంటలు ఎండకుండా కాపాడాలని వేడుకున్నారు.
కరెంటు సమస్య ఉంది సార్ మాకు. 3-4 రోజుల నుంచి ఒక గంట కరెంట్ ఇవ్వడం లేదు. దాని తర్వాత వీడిని ఆఫీసర్లు నెగ్లెక్ట్ ఉంది, వాళ్ళు జవాబుదారి తీసుకోరు. ఆ నెగ్లెక్ట్ వల్ల మాకు కరెంట్ రాదు సార్.
అంటే ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు పోతుంది?
ఎన్ని గంటలు అంటే ఇంతకుముందు మొన్న సోమవారం నుంచి తెల్లవారుజాము 4 గంటలకు వచ్చి 10 గంటలకు పోతుంది సార్. 10 గంటలకు వచ్చి మళ్ళీ 1 గంటకు వస్తుంది, 6 గంటలకు పోతుంది. అది బాగానే ఉంది మాకు. కానీ ఏమో రిపేర్ వచ్చిందని 3 రోజులు అయింది.
ఎన్ని రోజులు ఇప్పుడు పని? 3 రోజుల నుంచి కరెంట్ లేదు.
3 రోజుల నుంచి కరెంట్ లేదు సార్.
అంటే పంటలు ఏమి ఎండుతున్నాయి దాని?
మా వరి అంతా ఎండిపోతుంది సార్, పంట వేసుకుంటున్నాము.
ఇప్పుడు అధికారులు ఏమన్నారు?
అదే సాల్వ్ చేస్తామని చెప్తున్నారు సార్. ఇంకా 4-5 రోజులు పడుతుంది అంటారు. వాళ్ళు ఏడ రూమ్ ఇడిచి బయటకే పోతారు సార్, పోతే కదా దాన్ని సాల్వ్ చేసేది. వాళ్ళ ఇంటి నుంచి ఆఫీస్కి వస్తారు, ఆఫీస్ నుంచి ఇంటికి పోతారు. దాని ప్రాబ్లం ఏమైనా తెలిస్తేనే కదా. లైన్ మీద పోయి లేదంటే ట్రాన్స్ఫారం దగ్గర పోయి ఏదైనా కనుక్కుంటే కదా. లైన్ మీద దగ్గర పెట్టుకుని వాళ్ళ ఊరికి ఇంట్లో నుంచి ఆఫీస్కి, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే ఎట్లా తెలుస్తుంది మనకి?
ఎంతమంది రైతులకు సంబంధించిన సమస్య ఇది?
100 మంది పైన ఉంటారు.
100 మంది రైతులకు సంబంధించి.
అవును సార్.
అందరూ వరేనా, ఎక్కువ వేరే వేరే పంటలు?
వరి వేసినారు, మామూలు పంటలు వేసినారు, వర్షం లేదు కదా సార్. ఆకుకూరలు అవి ఇవన్నీ. ఆకుకూర ఈ రోజు కడితే మళ్ళీ రేపు కట్టాల్సిందే నీళ్ళు, లేకుంటే ఎండిపోతాయి సార్ అవి. మడి ఇంకా 2 రోజులు 3 రోజులు వేసినామంటే పనికిరాదు ఇంకా.
అంటే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ సమస్యనా?
ట్రాన్స్ఫార్మర్ సమస్య వాళ్ళు చెప్పుకుంటారు సార్.
సార్ వాళ్ళు చెప్తా ఉంటారు ట్రాన్స్ఫార్మర్ సమస్య. సార్ చెప్తా ఉన్నారు ట్రాన్స్ఫార్మర్ సమస్య అని. మనకేం తెలుసు, వాళ్ళు చెప్పేది వినాలి మనం అంతే. అక్కడ పవర్ ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉంది, ఒకే ట్రాన్స్ఫార్మర్ 3-4 మండలాలకు సర్దల్లా లోడ్ పడుతుంది అని చెప్తా ఉంటారు సార్.
మేము దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, మరి ఎక్స్ట్రా తెచ్చుకోవచ్చు కదా అని మేము చెప్తున్నాం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.